Hello, welcome to N R properties. Present మనకు నలభై ఐదు లక్షలకే మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక two B H K అమ్ముతున్నారండి. సో చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు, రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో ఈ two B H K ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్ అండి. మనం నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. మెయిన్ రోడ్డుకు కూడా మనకు just two hundred meter distance దూరంలోనే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు హాల్ అండి ఇది. సో మనకి ఇక్కడ వచ్చేసి టీవీ ఇచ్చారు, టీవీ యూనిట్. సో మనకు ఈస్ట్ డోర్ ఇచ్చారు. అలాగే మనకు నార్త్ సైడ్ ఒక బాల్కనీ ఇచ్చారు. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. అసలు డే టైంలో మనము లైట్లు వేసుకునే పనే ఉండదండి, అంత మంచి వెంటిలేషన్ ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి బాల్కనీ అండి. ఈ బాల్కనీ కూడా మనకు రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ నుండి కూడా ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా నుంచి కూడా ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి కిచెన్ నుండి. సో ఇది వాష్ ఏరియా. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారండి. చాలా స్పేసెస్గా ఉంటుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. సో దీంట్లో కూడా వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. బేసిక్గా ఇందులో లైట్ వేయలేదండి, చూసుకోవచ్చు ఎంత వెంటిలేషన్ ఉందో. సో ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్. ఇది ఇది వచ్చేసి మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం మాస్టర్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు అండి. మనకి ఇక్కడ నుంచి కూడా ఒక విండో ఇచ్చారు. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి మాస్టర్ బెడ్రూమ్లో. సో మీకు ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. యాక్చువల్లీ ఓనర్కు డబ్బులు అవసరం ఉండి ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. టోటల్గా ఇది వచ్చేసి మనకు లెవెన్ ట్వంటీ ఫైవ్ లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అంటే మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టూ బిహెచ్కే ప్రైస్ వచ్చేసి కేవలం నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు దీనికి దగ్గరలో చూసుకున్నట్లయితే జస్ట్ ఒక two hundred meters two hundred meter డిస్టెన్స్లోనే మనకు హైవే ఉంటుందండి. సో హైవే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఘట్కేసర్ వరంగల్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మనకు ఏ మధ్యరేత్రి దిగినా కానీ మనకు నడుచుకుంటూ ఇంటికి రావచ్చు అండి, అంత దగ్గరలో ఉంటుంది. లొకేషన్ కూడా మనకు అంత మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదండి ఈ ఏరియాలో. సో మనకు ఈ ఫ్లాట్కు మనకు ముప్పై గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి. ముప్పై గజాలు అంటే ఇక్కడ వచ్చేసి లక్ష రూపాయల గజం ఉందండి ఈ ఏరియాలో ఓపెన్ ప్లాట్కు ఒక గజానికి. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్ అండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో మనకు రీసేల్ ఫ్లాట్ అండి ఇది. మనకు థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు twenty four by seven lift facility, security, C C camera, so మనకు వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు కేవలం సెవెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చు. దీనికి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర ఇరవై లక్షల నుండి కోటి పది కోట్ల వరకు మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో అలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే సో మీ మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.